బ్రహ్మాండంగా ఏదైతే బారా షహీద్ దర్గాలో జరిగిన మొహరం జియారత్ రొట్టెల పండగ చాలా బ్రహ్మాండంగా, చాలా ఘనంగా, ఎటువంటి ఇబ్బందులు, ఎటువంటి ప్రాబ్లమ్స్ లేకుండా చాలా సంతోషంగా అది కంప్లీట్ అయినందుకు మేము ముందు ఆ అల్లా సుబానా తాలాకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఈరోజు మన జలాలుద్దీన్ బాబా నెలవారీ ఏదైతే ఇది జరుగుతుందో అందులో భాగంగా ఫాతిహా చేయడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు పేదలకు కూడా తబ్రుక్ ఇవ్వడం జరుగుతుంది. ఈరోజు మనం చేసిన దువా ఏంటంటే, చాలా సంవత్సరాల నుంచి, దాదాపు మూడు వందల అరవై నాలుగు సంవత్సరాల నుంచి బారాషహీద్ దర్గాలో ఈ మొహరం జియారత్ కార్యక్రమం జరుగుతూనే వచ్చింది. కానీ ఒక నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ జనాలు లక్షల సంఖ్యలో రావడం మేము చూస్తున్నాం. ఇప్పుడు దాకా ఎన్నడూ జరగని విధంగా కని విని ఎరగని రీతిలో ఇక్కడ అరేంజ్మెంట్స్ కానివ్వండి, అన్నీ ఏర్పాటు చేసిన మా గౌరవ శాసనసభ్యులు, ముస్లింల గుండె చప్పుడైన కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, వాళ్ళ తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి ప్రత్యేక ధన్యవాదాలు. వాళ్లకు ఆయుష్ ఆరోగ్యాలు, అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలని చెప్పి, ఇంకా ఉన్నతమైన స్థానంలో అల్లా వాళ్ళని తీసుకొని వెళ్ళాలని చెప్పి, వాళ్ళ కుటుంబ సభ్యులకు, వాళ్ళ భార్యలకు, బిడ్డలకు ఎవ్వరు కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా అల్లా రక్షించాలని చెప్పి ప్రత్యేకంగా వాళ్ళ కోసం దువా చేస్తూ, మా జిల్లా కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి, ఇక్కడ పోలీసు మిగతా ఏదైతే అన్ని శాఖలకు చెందిన వ్యక్తులకు, అదేవిధంగా ఇక్కడ కష్టపడిన వాలంటీర్స్ కానివ్వండి, దర్గా కమిటీ వాళ్ళకి కానివ్వండి, వాళ్ళకందరి కోసం కూడా దువా చేయడం జరిగింది. ప్రత్యేకించి ఈ కార్యక్రమంలో అవమానాలు పడుతూ, ఇబ్బందులు పడుతూ, నిద్రపోకుండా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి కుడి భుజం ఎడమ ఎడమ భుజం లాగా ఉన్న మా శంషుద్దీన్కి, అదేవిధంగా సాబీర్ ఖాన్ గారికి కూడా అల్లా సుబానా తాలా వాళ్లకు అష్ట ఐశ్వర్యాలు ప్రసాదించాలా, వాళ్లకు ఆయుష్ పెంచాలా, వాళ్లకు ప్రతి విషయంలో కూడా అల్లా యొక్క సహకారం ఉండాలని చెప్పి దువా చేయడం జరిగింది. ఏదేమైనా ఎవ్వరు కూడా విమర్శకులు కూడా విమర్శించడానికి ఒక్క పాయింట్ లేని విధంగా ఆ భగవంతుడు ఈ రొట్టెల పండుగ కార్యక్రమాన్ని అంత ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ప్రజలకు, మాకు సమన్వయకర్తలాగా ఉన్న మీడియా సోదరులకు కూడా మేము ప్రత్యేకంగా వాళ్ళ కోసం కూడా దువా చేయడం జరిగింది. స్పెషల్లీ ఈ మున్సిపల్ కార్పొరేషన్ సంబంధించిన ఎవరైతే శానిటరీ వర్కర్స్ ఉన్నారో, సీపర్స్ ఆ చిమ్మే వాళ్ళు కానీ, మరుగుదొడ్ల దగ్గర క్లీన్ చేసేవాళ్ళు కానీ, నిజంగా వాళ్ళ కోసం అయితే రెండు చేతులు ఎత్తి అల్లా దగ్గర దువా చేసినాము. మా బిడ్డలే మలమూత్ర విసర్జన చేస్తే వాళ్ళని ఏదైనా మేము కడిగించాలంటే కందరించుకునే పరిస్థితి. అట్లాంటిది ఇక్కడికి వచ్చిన లక్షలాది మంది టాయిలెట్స్కి పోతే ప్రతి అరగంటకు, ప్రతి పదిహేను నిమిషాలకు ఒకసారి వాళ్ళు మొత్తం క్లీనింగ్ చేస్తూ, ఎక్కడ కూడా చిన్న పేపర్ ముక్క కూడా కనబడకుండా వాళ్ళు అంత బాగా క్లీనింగ్ చేసి, ఇక్కడ వేరే జబ్బులు రాకుండా రకరకాలుగా వాళ్ళు చేసిన సేవ అయితే ఎంత వాళ్లకు మేము పొగిడినా కానీ చాలా తక్కువ. మనం చేయగలిగింది ఆ అల్లా దగ్గర వాళ్లకు దువా చేయడమే. పోలీసు వాళ్ళు కూడా ఎక్కడ దొంగతనాలు జరగకుండా, ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, వర్షాలు వచ్చినా ఏం వచ్చినా కానీ చేసినారు. వాళ్ళకందరికీ దీంట్లో సహకరించిన ప్రతి ఒక్కరికి, కొంతమంది పేర్లు తీసుకున్నాను, కొంతమంది పేర్లు తీసుకోలేదని ఏం బాధపడబాకండి. ప్రత్యక్షంగా పరోక్షంగా ఎవరెవరైతే ఇక్కడ సహకారాలన్నీ ఇచ్చినారో వాళ్ళందరి మీద అల్లా యొక్క కరుణా కృప ఉండాలని, ప్రత్యేకించి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, గిరిధర్ రెడ్డి గారి కుటుంబాల మీద ఆ అల్లా, ఆ ముక్కోటి దేవతలు, ఆ యేసు ప్రభు యొక్క చల్లని దీవెన ఉండాలా. సర్వమతానికి సర్వమత సమానత్వం అంటే ఏ విధంగా ఉంటుందని ఈ సంవత్సరం ప్రపంచానికి చూపించిన ఘనత మా శ్రీధర్ రెడ్డికి, గిరిధర్ రెడ్డికి దక్కుతుంది. అస్సలాము అలైకుం.